Hi friends, welcome to our channel. అక్కడ పిల్లల గురించి అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. మిస్సమ్మ, అరు, పేరెంట్స్ అందరూ కూడా. ఇక జేడి ఇక్కడ అమర్ ఇద్దరు కలిసి ప్లాన్ చేసి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. అక్కడ బయట కాపలా కాస్తున్న అతనిని ఒక్కసారిగా కొడతారు. ఇక నోరెత్తకుండా చేస్తారు. ఇద్దరు చెప్పుకుంటారు, జేడి నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు నుంచి వస్తాను అని చెప్పి జేడి అమర్ ఇద్దరు కూడా తలకు వైపు వస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా అటాక్ చేయడానికి సిద్ధపడతారు. లోపల పిల్లలు భయపడుతూ ఉంటారు. అమర్ 1 2 3 అని చెప్పి కౌంట్ చేస్తారు. ఇద్దరు ఒక్కసారిగా ఆ తలుపుని పగల కొడతారు. జేడి అమర్ ఇద్దరు కలిసి. ఇక లోపల ఉన్న రౌడీల్ని ఒక్కసారిగా అటాక్ చేస్తారు. ఇద్దరు కలిసి అక్కడ ఉన్న నలుగురు రౌడీలని కొట్టేస్తూ ఉంటారు. ఇక చితక బాదుతారు. పిల్లలందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. డాడ్ వచ్చేసావా అని చెప్పి అమ్ము ఆనందపడుతూ ఉంటుంది. ఇక రౌడీలని కొట్టి ఇక వాళ్ళని పిల్లల్ని కాపాడతారు అమర్, జేడి ఇద్దరూ కూడా. ఇక అందరూ కూడా వస్తారు లోపలికి. పిల్లలందరినీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకువెళ్ళు రాథోడ్ అని అమర్ చెప్పడంతో ఇక అందరినీ ఎవరి పేరెంట్స్కి వాళ్ళని పిల్లల్ని అప్పచెప్పేస్తారు. ఇక జేడి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ పిల్లలు తనని వచ్చి హత్తుకుంటారు. ఇక ఏం కాలేదు కదా మీకు అని అడుగుతూ ఉంటాడు. అమర్ జేడీకి చెప్తూ ఉంటాడు, జేడీ చాలా thanks, నేను అడగగానే వచ్చి ఈ ఆపరేషన్లో హెల్ప్ చేశారు, మీ వల్లే సాధ్యమైంది, చాలా thanks అని చెప్పడంతో అది నా బాధ్యత, సరే అయితే ఇక నేను వెళ్తాను, జై హింద్ అని చెప్పి ఇక జేడీ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక తర్వాత పిల్లలు ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పడంతో ఇక బయట పిల్లలందరినీ చూసి పేరెంట్స్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక్కడ జేడీకి అమర్కి అందరూ సెల్యూట్ చేసి thanks చెప్తూ ఉంటారు. అందరూ కూడా బయటికి వచ్చాక మిస్సమ్మని హత్తుకుంటారు. అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ మిస్సమ్మ అంటూ దగ్గరికి వచ్చి హత్తుకుంటారు. ఇక మిస్సమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మను మాత్రం చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అరు అయితే అమ్మయ్య వచ్చేసారు, ఎవరికి ఏమీ కాలేదు అని సంతోషపడుతూ ఉంటుంది. అక్కడ మంగళ రామ్మూర్తికి షర్ట్ ఐరన్ చేసి మరీ ఇస్తుంది. ఇదిగో షర్ట్ ఐరన్ చేశాను వేసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. రామ్మూర్తి షాక్ అయిపోతాడు. అంటే ఇంకెవరైనా ఇంట్లో చేశారా ఏంటి ఐరన్ అని అడగటంతో, ఎవరు చేస్తారు, నేను కాకుండా ఇంట్లో ఏమైనా ఒక 10 మంది నౌకర్లు ఉన్నారా ఏంటి చెయ్యడానికి, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసావా అని షాక్ అయిపోతాడు. బయట ఏమైనా తుఫాను కానీ వస్తుందా ఏంటి అని చూస్తూ ఉంటాడు. ఎందుకు అంత వెటకారం అని అడుగుతూ ఉంటుంది. లేకపోతే నువ్వు ఎప్పుడైనా చేసి పెట్టావా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు వెళ్ళాలి కదా ఆశ్రమానికి, అక్కడికి వెళ్ళి వార్డెన్తో మాట్లాడాలి కదా నీ పెద్ద కూతురు గురించి, అందుకనే చేసి పెట్టాను ఐరన్ అని మంగళ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తికి డౌట్ వస్తుంది. నిజం చెప్పవే, అసలు ఏంటి నీ ఉద్దేశం? నువ్వు నా పెద్ద కూతురు గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, నీకు ఏమైనా స్వార్థం ఉందా ఏంటి? ఏదైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? నిజం చెప్పు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇకప్పుడు మంగళ అమ్మో ఈ ముసలోడికి అనుమానం వచ్చేసినట్టుంది, నిలదీస్తున్నాడు, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కోప్పడుతూ ఉంటాడు. చెప్పు ఏంటి నీ ఉద్దేశం అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు చెప్తూ ఉంటుంది, అంటే మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది వార్డెన్ దగ్గర నుంచి, వార్డెన్ అని చెప్పింది, కానీ తర్వాత ఏం చెప్పిందో వినపడలా నాకు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తికి చాలా కోపం వస్తుంది. మంగళ మీద చెయ్యెత్తుతాడు. అంటే నీ తప్పు కప్పిపుచ్చుకోవటానికి నువ్వు ఇలా ఇప్పుడు నన్ను వెళ్ళమంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంటే మరి అప్పుడు ఏదో వినిపించలేదు, వార్డెన్ అని మాత్రమే అర్థమైంది, అందుకనే ఇప్పుడు నేరుగా వెళ్తే తెలుసుకోవచ్చు కదా అని మంగళ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తికి కోపం వస్తూ ఉంటుంది. ఇక బట్టలు మార్చుకొని వెళ్తూ ఉంటాడు అక్కడ వార్డెన్ని కలవటానికి. ఇక మంగళ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మనోహరి ఇప్పుడు ఉంటుంది నీకు చూడు, నేను మొదలు పెట్టేశా ఆట, ఇప్పుడు ఆ ముసలోడికి నిజం తెలిసిందే అనుకో, బాగీకి అందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. అప్పుడు పిల్లలు బాగీకి ఇంకాస్త దగ్గరైపోతారు. బాగీ నిన్ను వదిలిపెట్టదు, ఇక నీ అంతు చూస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది నేనంటే ఏంటో అని చెప్పి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్ము, ఆనంద్, ఆకాష్ చదువుకుంటూ ఉంటారు గదిలో. అరు అక్కడే కూర్చొని పిల్లల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అంజు వస్తుంది, చాలా లెవెల్ కొడుతూ ఉంటుంది. ఏయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ లెగిసి నుంచుంటారు ఒక్కసారిగా. ఇక అప్పుడు అంజు బిల్డప్లు ఇస్తూ ఉంటుంది. ఏ నేను వచ్చానని అంత రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, కూర్చోండి కూర్చోండి, ఏం పర్వాలేదు, మీరు అంత రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, నేనంటే ఏంటో మీకు అర్థమైంది కదా, చాలు, నేను నిన్న కాపాడేశాను కదా అందరినీ, నాకు అందరూ సెల్యూట్ కొట్టారు, జై హింద్ పెట్టారు, ఇప్పుడు మీరు అలాగా లెగిసి నుంచో అక్కర్లేదు, నేను కూడా మీలో మామూలుగా ఒక మనిషినే అని తెగ బిల్డప్ ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్ అయితే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును, ఏ నిన్న చూడలేదా? నిన్న నాకు అందరూ సెల్యూట్ చేశారు, నేనే కదా మీ అందరినీ కాపాడింది అని లెవెల్ కొడుతూ ఉంటుంది. నువ్వేమీ కాపాడలేదు, జస్ట్ డాడ్ చెప్పినా పని చేసావు నువ్వు అంతే అని ఆనంద్, ఆకాష్ చెప్తూ ఉంటారు.
మీకు కుళ్ళు నేనంటే అని చెప్తూ ఉంటుంది. కుళ్ళేమీ కాదు, నీకు నిన్న సెల్యూట్ చేసింది కూడా డాడ్కి, నీకు కాదు ఎవరు సెల్యూట్ చేసింది అని చెప్తూ ఉంటారు. పొట్టిదానా, నేనేమి నీ కోసం నుంచోలేదు, అక్కడ బుక్ తీసుకోవడానికి వెళ్ళడానికి నుంచున్నాను అని చెప్పడంతో అబ్బా ఎంత మాట అన్నారు బ్రదర్స్ మీరు అని చెప్తూ ఉంటుంది. రేపు నాకు ఢిల్లీలో అవార్డు ఇస్తున్నారు, నేను అక్కడికి వెళ్తున్నాను అని చెప్తూ ఉంటుంది. వాట్, నువ్వు ఢిల్లీ వెళ్తున్నావా అని నవ్వుతూ ఉంటారు వాళ్ళందరూ కూడా. ఏ మీకు కుళ్ళు, చూస్తూ ఉండండి, రేపు అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నాను, బ్రేవరీ అవార్డు అని చెప్పడంతో అది ఇచ్చేది నీకు కాదు డాడ్కి, నువ్వెందుకు వెళ్తావు అని చెప్పి ఫోర్స్ కొడుతూ ఉంటారు. సరే అయితే డాడ్ మీ ముగ్గురికి చెప్పకుండా ఆ పని నాకే ఎందుకు అప్పచెప్పారు, అక్కడ నేను కాపాడుతానని కాబట్టే కదా అని అంజు చెప్తూ ఉంటుంది. ఏం కాదు, నీ అంత ఓవర్ యాక్షన్ మేము చేయలేం కాబట్టి నీకే చెప్పారు అని అమ్ము తుస్సుమని గాలి తీసేస్తుంది. ఇక అంజు అయితే చెప్తా మీ పని ఇలా కాదు అని చెప్తూ ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అరు కూడా ఇదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మామయ్యకి కాఫీ తీసుకువెళ్ళి ఇస్తూ ఉంటుంది. మిస్సమ్మ పిల్లలు ఎలా ఉన్నారు అని అడగటంతో బాగానే ఉన్నారు మావయ్య అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. పిల్లలు కాస్త భయపడి ఉంటారు అందుకని అని చెప్పబోతూ ఉండగా మిస్సమ్మ అదేమీ లేదు మామయ్య, బాగానే ఉన్నారు, వాళ్ళకేం భయం లేదు, అసలు అంజు అయితే ఇంకా డేరుగా ఉంది అని చెప్తూ ఉంటుంది. అది కాదు మిస్సమ్మ, బయటికి చెప్పకపోయినా లోపల కాస్తో ఎంతో భయపడుతూనే ఉంటారు కదా అందుకని అని మళ్ళీ చెప్తుండగా మిస్సమ్మ అడ్డుపడుతుంది. ఇక అప్పుడు మామగారికి కోపం వచ్చి, ఏ ఉండు మిస్సమ్మ, నన్ను ఏది చెప్పనివ్వవా పూర్తిగా, నువ్వు ఏం భయపడట్లేదు అని చెప్పేస్తున్నావు, వాళ్ళు ఏదో ఒక విధంగా కొంచెమన్నా భయపడే ఉంటారు కదా, అందుకనే అక్కడ అమర్ని పిక్నిక్కి తీసుకువెళ్ళమని చెప్పు అని అనటంతో మిస్సమ్మ భయపడిపోతుంది. పిక్నిక్కా నేను అడగాల అని అనటంతో నువ్వే అడగాలి, భార్యగా అమర్ని నువ్వే ఒప్పించాలి, రేపు పిక్నిక్ వెళ్ళాలి అంతే, ఇది నా ఆర్డర్ అని చెప్తూ ఉంటాడు. అమ్మో మామయ్య నేను ఒప్పించాలా, ఆయన ఏమంటారో అని భయపడుతూ సరే అంటుంది. ఇక నిర్మలతో చెప్తూ ఉంటాడు, ఇది పిల్లల కోసం కాదే, వాళ్ళ భార్యాభర్తలిద్దరినీ కలపటం కోసం, వాళ్ళిద్దరూ దగ్గరవుతారు పిక్నిక్కి వెళ్తే, అందుకే ఈ ప్లాన్ వేశాను అని మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి ఇది వింటుంది. వాళ్ళిద్దరూ ఎలా ఒక్కటవుతారో నేను చూస్తాను, వాళ్ళిద్దరిని ఒక్కటవనిస్తానా ఏంటి, ఆ సంగతి మీకు తెలియదు అని మను అనుకుంటుంది. ఇకప్పుడు గుప్తా ఇదంతా విని వాళ్ళది బ్రహ్మముడి, నువ్వు వేరు చెయ్యలేవు బాలిక, ఆ విషయము నీకు తెలియటం లేదు, తొందరలోనే నీకు అర్థమవుతుందిలే వాళ్ళని విడదీయలేవని అని అనుకుంటూ ఉంటాడు. అమర్ గదిలో కూర్చొని బుక్ చదువుకుంటూ ఉంటాడు. మిస్ అమ్మ డోర్ తీసుకొని స్లోగా కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు ఈయన ఏమంటారో ఏంటో, అందరికీ మంచి మొగుడు వస్తాడు, నాకు మాత్రం ఇలా మొండి మొగుడు వచ్చాడు, అయ్యో పాపం నేను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఏమండి కాఫీ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అక్కడ పెట్టు అని చెప్పటంతో అక్కడ పెడుతుంది. భయపడుతూ ఉంటుంది. అమర్తో పిక్నిక్ గురించి మాట్లాడటం కోసం తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ మళ్ళీ ధైర్యం చేసి అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక పిక్నిక్ గురించి ఒప్పిస్తుందా మిస్ అమ్మ అమర్ని చూద్దాం.